సిమెంట్ తయారీ రంగంలో దేశంలోనే అగ్రగామిగా నిలిచిన సంస్థ Maha Cement. నాణ్యతకు మన్నికకు శాశ్వత చిరునామా Maha Cement. రకరకాల సిమెంట్ ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొచ్చి ఎంచుకున్న లక్ష్యాలను అధిగమిస్తోంది. వినియోగదారులకు నాణ్యమైన సిమెంట్ అందించటంలో తోడ్పాటునందిస్తూ సంస్థ పురోభివృద్ధిలో భాగస్వాములవుతున్న వారందరికీ అండదండగా నిలుస్తోంది Maha Cement. నిత్యం సంస్థ వెంటే ఉంటూ సంస్థ దినదినాభివృద్ధికి తోడ్పాటునందిస్తోందన్న డీలర్ల కోసం Maha Pariwar పేరుతో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసింది Maha Cement.
అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో నాణ్యమైన సిమెంట్ తయారు చేస్తూ సిమెంట్ తయారీ రంగంలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది Maha Cement. ఇటీవల కాలంలో హెచ్డి ప్లస్ సిమెంట్ పేరుతో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన సిమెంట్ను మార్కెట్లో అందుబాటులోకి తెచ్చింది. దేశంలోనే సిమెంట్ తయారీ రంగంలో Maha Cement కంపెనీకి స్పెషల్ బ్రాండింగ్ ఉంది. వినియోగదారులకు హై క్వాలిటీ సిమెంట్ను అందించడంతో పాటు ఏటా సిమెంట్ అమ్మకాల్లో పెట్టుకున్న లక్ష్యం కంటే మూడింతలు ఎక్కువ సాధిస్తూ సిమెంట్ రంగంపై తనదైన మార్కు వేసింది Maha Cement. దేశవ్యాప్తంగా డీలర్ల సంఖ్యను ఐదు వేల నుంచి ఎనిమిది వేలకు పైగా పెంచుకుని కంపెనీ నెట్వర్క్ విస్తరించుకుంటూ సిమెంట్ తయారీ రంగంలోనే Maha Cement అగ్రగామిగా నిలిచింది. హైదరాబాద్ పరిసరాల్లోనే వెయ్యి మందికి పైగా డీలర్లు Maha Cement ఉత్పత్తులను కస్టమర్లకు అందిస్తున్నారు. వినియోగదారులు సిమెంట్ ఆర్డర్ చేసిన గంటలోపే సిమెంట్ను డెలివరీ చేసే విధంగా ప్రత్యేక ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నగరంలోనే పది గోడౌన్లు ఏర్పాటు చేసుకుని పన్నెండు వందల సొంత ట్రక్కుల్లో సిమెంట్ను కస్టమర్లకు నిర్ణీత సమయంలో అందిస్తున్నారు. దేశవ్యాప్తంగా పది రాష్ట్రాల్లో Maha Cement కంపెనీ విస్తరించి ఉంది. తయారీ యూనిట్లు ఏర్పాటు చేసుకుని సిమెంట్ తయారీలో ఎక్కడా రాజీ పడకుండా కొత్త టెక్నాలజీతో నాణ్యతా ప్రమాణాలకు లోబడి సిమెంట్ తయారు చేస్తోంది. My home ఇండస్ట్రీలో Maha Cement కంపెనీ ఏర్పడిన నాటి నుంచి నిర్మాణ రంగంలోనే కాకుండా దేశంలోని వివిధ కట్టడాల్లో మహా సిమెంట్ను వినియోగిస్తున్నారు. తెలంగాణలోని మేళ్లచెరువు సిమెంట్ ఫ్యాక్టరీలో ఏడాదికి మూడు పాయింట్ రెండు మిలియన్ టన్నుల సిమెంట్ ఉత్పత్తి చేస్తుండగా ఆంధ్రప్రదేశ్లోని యనకండ్ల యూనిట్లో మూడు పాయింట్ రెండు మిలియన్ టన్నుల సిమెంట్ ఉత్పత్తి జరుగుతోంది. విశాఖపట్నం గ్రైండింగ్ యూనిట్లో రెండు మిలియన్ టన్నుల సిమెంట్ను ఉత్పత్తి చేస్తున్నారు. వాటితో పాటు దేశంలోని మరికొన్ని సిమెంట్ తయారీ యూనిట్లలో ఉత్పత్తయ్యే సిమెంటుతో కలిపి ఏటా Maha Cement ఉత్పత్తి చేస్తున్న సిమెంట్ పది మిలియన్ టన్నులు.
సిమెంట్ తయారీ రంగంలో అగ్రగామిగా ఉన్న Maha Cement సామాజిక బాధ్యత కింద అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. గ్రామాల దత్తత, విద్యార్థులకు ఆర్థిక సాయం, ఉన్నత విద్య చదివేందుకు స్కాలర్షిప్ అందించడం వంటి పలు కార్యక్రమాలు Maha Cement ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అంతేకాదు, సంస్థ పురోభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్న ఉద్యోగులను కుటుంబ సభ్యుల్లా చూసుకుంటుంది Maha Cement. మహాసిమెంట్ను మార్కెట్లోకి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తున్న డీలర్లకు సముచిత రీతిలో ప్రాధాన్యత కల్పిస్తోంది. డీలర్ల కోసం కొత్తగా Maha Pariwar పేరుతో డీలర్స్ మీట్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది Maha Cement. సబ్ డీలర్స్ మీట్ ఏర్పాటు చేసింది. వినియోగదారులకు నాణ్యమైన సిమెంట్ అందించడంలో ఎంత శ్రద్ధ చూపుతుందో డీలర్ల సంక్షేమంపైనా అంతే దృష్టి పెట్టింది.
హైదరాబాద్ సికింద్రాబాద్లో Maha Cement డీలర్స్ యొక్క సమావేశం జరుగుతుంది. ఇక దీనికి మా యొక్క family members, all the dealers, డీలర్సే కాకుండా Parivar, all the sub dealers, almost seven hundred and fifty sub dealers ఇక్కడికి రావడం జరిగింది. దానికి ఈ కార్యక్రమంలో మా ఈ ప్రోగ్రాంలో మేము మా ప్రొడక్ట్స్ గురించి, దానికి మేము ఏమేమి సేవలు అందిస్తున్నాము, ఏమేమి ప్రొడక్ట్స్ చేస్తున్నాము, దానికి ఈ సమావేశం జరిగింది. ఇదే కాకుండా today we are supplying one of the quality product. We have a big capacity of twelve point five million tons in Telugu రాష్ట్రాల్లో ఉంది. దీనికి ఇప్పుడు Hyderabad is one of the closest source.
హైదరాబాద్లోని మ్యారియట్ హోటల్లో Maha Pariwar పేరుతో Maha Cement డీలర్ల మీట్ జరిగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుంచి దాదాపు వెయ్యి మంది డీలర్లు, సబ్ డీలర్లు ఈ మీట్లో పాల్గొన్నారు. నాణ్యమైన సిమెంట్ను కస్టమర్లకు అందించేందుకు Maha Cement ఎప్పుడూ ముందుంటుందని Maha Cement marketing joint president Kishan Rao చెప్పారు. Maha Cement మార్కెటింగ్లో హైదరాబాద్ ఎప్పుడూ ముందుంటుందన్నారు.